మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే దేవుడి మాటలు తీసుకొని వచ్చి ఉన్నాడు కనుక, మీ దగ్గరకు వచ్చిన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఊపిరి జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతులు ఆరాధనను ఆయన పాదాల దగ్గర సమర్పించుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే యెషయా గ్రంథము 11వ అధ్యాయం 3వ వచనంలో ఒక మంచి మాట ఉంది దేవుని పిల్లలు, చూద్దాం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండునే అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుని భయం అంట మహానుభావుడైన యేసుక్రీస్తు వారికి ఇంపైన సువాసనగా ఉండిందంట దేవుని పిల్లారా. మరి ఇంపైన సువాసనగా యేసుక్రీస్తు వారికి దేవుని భయం ఉంది కనుకనే దేవుడి కోసం నమ్మకంగా బ్రతికాడు యేసుక్రీస్తు వారు. ఆయన శరీరాన్ని సజీవ యాగంగా దేవుడికి సమర్పించి తిరిగి ఆయన పరలోకములో తండ్రి కుడిపాశాన కూర్చుండే ఒక సింహాసనాన్ని, ఆ మహిమను ఆయన్ని సంపాదించుకోగలిగాడు, పొందగలిగాడు. మరి మీరు నేను యెహోవా యొక్క భయము ఇంపైన సువాసనగా మన ఆత్మలకి మార్చుకొని భూమి మీద భయము భక్తి కలిగి జీవము కలిగిన దేవుని సన్నిధానంలో సింహాసనం మీద కూర్చుండే ఆ స్థితి మనం కూడా దేవుని పిల్లలు సంపాదించుకునే వారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, నీ భయము యేసుక్రీస్తు వారికి ఇంపైన సువాసనగా మారిందని చెప్తున్నావయ్యా. అవును నైనా, ఇంపైన సువాసనగా మారటం వలనే నైనా ఆయన శరీరాన్ని సజీవ యాగముగా తండ్రి సమర్పించి మహిమ కలిగిన శరీరముగా పొంది నిత్యజీవానికి వెళ్ళగలిగాడు నైనా. మేము కూడా మా శరీరాన్ని నైనా ఇదిగో తండ్రి నీ భయం ఇంపైన సువాసనగా మార్చుకొని సజీవ యాగంగా నీకు సమర్పించి మహిమా శరీరాన్ని పొంది నిత్య జీవంలో నైనా సింహాసనం మీద కూర్చుండే భాగ్యం మాకందరికీ మనం అడుగుతూ తండ్రి నైనా మా కుటుంబాల్లో నెమ్మదిని ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుతున్నాను నైనా. ఇదిగో తండ్రి, ఎంతమంది బిడ్డలైతే తండ్రి ఉద్యోగాల కోసం, చదువుల నిమిత్తం, వ్యాపారాల కోసం, కూలి పనుల కోసం నైనా పరుగులు ఎడుతున్నారు. అట్టి బిడ్డలకు నీ దయా కనికరించి రాకపోకలో కృప చూపి మోకరించి తండ్రి నాకు ఇది కావాలి అడిగినప్పుడు సహాయం చేయమని అడుగుతూనైనా వారి చేతి పనిని ఆశీర్వదించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.